16 నెలలు నన్ను జైల్లో పెట్టినారు. నా మీద కేసులు వేసింది కూడా మళ్ళీ ఎవరో కాదు, అటు కాంగ్రెస్ ఇటు తెలుగుదేశమే. కేవలం రాజకీయంగా ఎదుగుతున్నాను అని ఒకే ఒక కారణంతో బయటికి రాలా, ముఖ్యమంత్రి కాలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈసారి జగనన్న 2.0 కొంచెం వేరుగా కూడా ఉంటుంది.
16 నెలలు జైల్లో పెట్టారు. రాజకీయంగా ఎదుగుతున్నాననే కారణంతోనే తనని తొక్కేయడానికి ట్రై చేశారని, కానీ ఏమైంది? బయటకు రాలేదా, ముఖ్యమంత్రి కాలేదా అని కార్యకర్తల్లో ఎక్కడలేని ఉత్సాహాన్ని నింపారు వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. విజయవాడలో వైసీపీ కార్పొరేటర్లతో జరిగిన సమావేశంలో కొన్ని క్రూషియల్ కామెంట్స్ చేశారు జగన్. గతంలో లాగా కార్యకర్తలను పట్టించుకోకపోవడం ఉండదని, ప్రజలను బాగా పరిపాలించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్న సమయంలో కార్యకర్తల్ని కాస్త లైట్ తీసుకున్నానని ఓపెన్ అయ్యారు జగన్. బట్ ఈసారి మాత్రం jagan 2.o అంటే ఏంటో చూస్తారని చెప్పారు. కార్యకర్తల వెంట్రుకు కూడా ఎవరూ పీకలేరని, మహా అయితే 3 నెలలు జైల్లో పెడతారని, ఆ తర్వాత వచ్చేది వైసీపీ ప్రభుత్వమే కనుక అందరికీ అండగా నిలబడతానని మాటిచ్చి కార్యకర్తల్లో ఎక్కడా లేని జోష్ నింపారు జగన్.
కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూశా, కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా. వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నా.
ఆయన మాటల వెనక కొన్ని కారణాలున్నాయి. రీసెంట్గా ఏపీలో జరుగుతున్న పరిణామాలు చాలా జగన్ను కాస్త లైమ్లైట్లో లేకుండా చేశాయి. మొదటిది, ఆయన నిన్న మొన్నటి వరకు లండన్లో ఉన్నారు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేశారు. రెండోది, దావోస్ లాంటి సదస్సులో సిబిఎన్ టీం ఫెయిల్ అయిందని వైసీపీ అంత బాగా ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది. సరిగ్గా అదే టైంలో జగన్ కూడా లేకపోవడం ఆ పార్టీకి బాగా మైనస్ అయింది. మూడోది, మున్సిపాలిటీల్లో ఖాళీ అయిన చైర్మన్, వైస్ చైర్మన్ ఎలక్షన్స్ జరిగాయి. చాలా చోట్ల వైసీపీ కార్పొరేటర్లను, కౌన్సిలర్లను కూటమి ప్రభుత్వం బాగానే ఆకర్షించింది. హిందూపురం లాంటి మున్సిపాలిటీ టీడీపీ చేతుల్లోకి వచ్చేసింది. తిరుపతిలో ఉన్న ఒకే ఒక కార్పొరేటర్తో డిప్యూటీ మేయర్ స్థానాన్నే టీడీపీ కైవసం చేసుకుంది. సో ఇలాంటివి కార్పొరేటర్లను, కౌన్సిలర్లను పూర్తిగా నిరాశలోకి నెట్టేశాయి. మనం తిరుపతిలో చూసాం, కూటమి నాయకులు బెదిరింపులకు దిగారని, అందుకే టీడీపీ అభ్యర్థులకు ఓటేశామని చాలామంది వైసీపీ కార్పొరేటర్లు భూమన కరుణాకర్ దగ్గర కన్నీళ్లు పెట్టుకుని ఏడ్చారు. మరోవైపు గత కొంతకాలంగా వైసీపీ సోషల్ మీడియా వారియర్స్పై పెట్టిన కేసులు కూడా వాళ్ళు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న వైనం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. వీటన్నింటినీ కలగలిపి ఈరోజు జగన్ కార్యకర్తలతో మాట్లాడారు. పెట్టింది కార్పొరేటర్ల మీటింగ్ అయినా మొత్తం తన కేడర్కు నేనున్నాను అనే భరోసాను కల్పించారు. ఆ ప్రయత్నం కూడా చేశారు. కూటమి ప్రభుత్వం గురించి ఆల్రెడీ జనాల్లో ఓ అంచనా వచ్చేసిందని, చంద్రముఖిని లేపి తన్నించుకోవద్దని తను చెప్పిన మాటలు ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతున్నాయి కనుక భవిష్యత్ మనదేనంటూ ధైర్యంగా ఉండాలని వైసీపీ కార్యకర్తలకు మోరల్ సపోర్ట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు వైఎస్ జగన్.
చంద్రబాబు నాయుడు నమ్మడం అంటే పులి నోట్లో తలబెట్టడమే అని చెప్పి.